ఓం గం గణాధిపతయే నమః. ఓం క్ష ప్రత్యంగిరాయే నమః. ఓం గ్లౌం వారాహ్యే నమః. ఓం హ్రీం సకల సిద్ధ గురుదేవతాభ్యో నమో నమః. శ్రీ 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 వారాహి సమేత అధర్వణ భద్రకాళి ప్రత్యంగిరా పరమేశ్వరి పీఠం, Kadiri. Phone number nine four nine zero triple four one nine six. పీఠం నుంచి ఈరోజు సాధకులకు మరియు కొత్తగా విద్యను అభ్యసించాలనుకునేటువంటి వారి కోసం మరియు మంత్ర యంత్ర తంత్ర శాస్త్ర రహస్యాలను గురించి తెలుసుకోవాలన్నటువంటి జిజ్ఞాస కలిగినటువంటి వ్యక్తుల కోసము ఒక అద్భుతమైనటువంటి వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతూ ఉంది. గురువుగారు మంత్రశాస్త్రానికి సంబంధించినటువంటి నిగూఢమైనటువంటి అంశాలను గురించి వీడియోలో చర్చించారు. యంత్రశాస్త్రానికి సంబంధించినటువంటి నిగూఢమైనటువంటి విషయాలను కూడా చర్చించారు. చాలా అద్భుతంగా అన్ని ఉన్నాయని చెప్పి యూట్యూబ్లో, ఫేస్బుక్లో చాలా వరకు అద్భుతమైనటువంటి కామెంట్స్ వచ్చాయి. ఈ యొక్క కామెంట్స్కు మేము సదా ధన్యులము. అమ్మవారి యొక్క కరుణా కటాక్ష వీక్షణములు మీ అందరి మీద, మీ కుటుంబాల మీద, మీ వ్యవసాయముల మీద, మీ ఉద్యోగముల మీద, మీ యొక్క పరివారముల మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశీర్వాద వచనములు ఇస్తూ, అంతేకాకుండా ఈ యొక్క ఛానల్ని పలువురికి పరిచయం చేయడం వలన, అనగా షేర్ చేసి, కమెంట్ చేసి, దీనిలో ఉన్నటువంటి వ్యవహారాన్ని పలువురికి తెలియజేయడం వలన సద్గురు తత్వం అంటే ఏమిటి, అమ్మవారి యొక్క విశేషాలు ఏమిటి, సనాతన ధర్మం యొక్క గొప్పతనం ఏమిటి, హైందవ జాతి యొక్క గొప్పతనం ఏమిటి, మన యొక్క హిందూ ధర్మం అనేటువంటిది ఎంత గొప్పదో నలుగురికి కూడా తెలియజేసినటువంటి వారుగా అవుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఇక వీడియోలోనికి వద్దాం. మంత్ర యంత్ర శాస్త్ర రహస్యాలను ఇది ముందే చెప్పాను, ఇంతకు ముందే ఆ వీడియోలు ముందుగా ఉన్నాయి, వాటిని చూసి తెలుసుకోగలరు. ఇక మిగిలినటువంటిది అద్భుతమైనటువంటి వ్యవహారము తంత్రశాస్త్రము, తాంత్రిక మార్గము. చాలామందికి అపోహలు ఉన్నాయండి. తాంత్రికులు అనగా క్షుద్ర ప్రయోగం చేసేటువంటి వారు, చతుర్థం చేసేటువంటి వాడు, వివిధ రకాలైనటువంటి జుగుప్సాకరమైనటువంటి వ్యవహారకములతో ఉచ్చాటన, వశీకరణ, మోహన, మారణ, విద్వేషణాది షట్కర్మలు చేసేటువంటి వాడిగా సమాజంలో చాలా అపోహలు ఉన్నాయి. మొట్టమొదటి ఈ అపోహలన్నింటినీ కూడా తీరుస్తానండి. చాలా వరకు తెలియనటువంటి వ్యక్తులు ప్రజలలో ఒక భయాన్ని, ఒక కఠోరమైనటువంటి అసత్యాన్ని కూడా ప్రచారం చేశారు.
మొట్టమొదట గురించి తంత్రము, తాంత్రికము అని అంటే తనువు అనగా శరీరము, తనువు అనగా శరీరము. శరీరముతో మనము మన శరీరమును అనగా సాధకుడు కావచ్చు, ఉపాసకుడు కావచ్చు, వాని శరీరముతో మనసులో మంత్రమును జపము చేస్తూ ఈ యంత్రమును అమ్మవారి యొక్క ముందర లేదా అయ్యవారి యొక్క ముందు ఉంచుతూ లేదా సాధకుని యొక్క ముందర ఉంచుకుని మనసులో మంత్రాన్ని జపము చేస్తూ తనువుతో ముద్రల వల్ల కానీ ఇతరత్రమైనటువంటి క్రియల వల్ల కానీ రకరకాలైనటువంటి వ్యవహారముల ద్వారా కానీ అమ్మవారి యొక్క శక్తిని మరియు అయ్యవారి యొక్క శక్తిని ఆపాదనలు చేసి ఆపాదన చేసినటువంటి శక్తిని తన శరీరములోనికి తీసుకోవడానికి, తన శరీరములో కలిగేటువంటి మూలాధార చక్రము నుంచి సహస్రారము వరకు ఉన్నటువంటి షట్చక్ర భేదనము ద్వారా కుండలిని జాగృతి పరిచేందుకు ఈ సబ్జెక్ట్ మళ్ళీ కుండలిని గురించి మళ్ళీ మాట్లాడదాం. కేవలము ఇక్కడ తంత్రానికి సంబంధించిన విషయాన్ని మాట్లాడతాం. అలాంటి శక్తిని ఉద్దీపన చేసుకుని సహస్రారానికి చేర్చుకునేటువంటి దానికోసము ఈ యొక్క మంత్రమును యంత్రము యొక్క సహాయముతో సాధకుడి యొక్క శరీరము ద్వారా చేసేటువంటి ఒక నిర్దిష్టమైనటువంటి క్రమ పద్ధతిని తంత్రము అని అంటారు. చూడండి ఎంత అద్భుతమైనటువంటి విషయము. ఇలాంటి తంత్రాన్ని, ఇలాంటి ప్రొసీజర్ని, ఇలాంటి పద్ధతిని తెలియనటువంటి వాళ్ళు అబ్బా తాంత్రికుడంట, అతని దగ్గరికి పోతే విపరీతమైనటువంటి వ్యవహారాలు చేస్తారు, విపరీతమైనటువంటి బాధలను కలిగిస్తారు అనేటువంటి స్ఫురణతో ముందుకు పోతూ ఉంటారు. అలాంటిది చాలా తప్పండి. తాంత్రికుడు అనగా ఇంతకు ముందే చెప్పినట్టు తంత్రము ద్వారా అభ్యాసనము చేసి మంత్రసిద్ధి, యంత్రసిద్ధి, తంత్రసిద్ధిని చేసుకున్నటువంటి సద్గురువులను తాంత్రికులు అని అంటారు. ఇలాంటి వారు ఈ సమాజంలో చాలా అరుదుగా ఉన్నారు. మీరు అలాంటి సాధకులను, అలాంటి గురువులను ఎన్నుకొని వారి యొక్క పాద పద్మములను శరణు వేరి మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైనటువంటి ఫలితమును, ఫలితాలను పొందుతారని మనస్ఫూర్తిగా కోరుతూ తంత్రానికి సంబంధించినటువంటి అత్యద్భుతమైనటువంటి నిర్వచనమును మీకు ఇవ్వడానికి ఈ వీడియో చేస్తున్నాము. దీని తర్వాత తాంత్రిక మార్గములో ఏ విధమైనటువంటి నిగూఢమైనటువంటి విషయాలు ఉన్నాయి, మేము చేసిన సాధనలు ఏమి, ఆ సాధనలో మాకు కలిగినటువంటి అనుభవాలు ఏమి, గురువుల యొక్క కరుణా కటాక్షాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా ఉండబోతాయి అనేటువంటి విషయాలను గురించి ముందు వీడియోలో తెలుసుకుందాం. ఈ యొక్క వీడియో చూసిన మీ అందరికీ కూడా ఆ భగవతి అయినటువంటి ప్రత్యంగిర పరమేశ్వరి పరదేవత యొక్క కరుణా కటాక్ష వీక్షణములు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా ఆశీర్వాద వచనములు ఇస్తూ అమ్మవారిని ప్రార్థిస్తూ ఓం నమః శివాయ, హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర. సర్వం శ్రీ వారాహి సమేత అథర్వణ భద్రకాళి ప్రత్యంగిరా పరమేశ్వరి తల్లి దేవత చరణారవిందార్పణమస్తు. హరి ఓం తత్సత్.